హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఈరోజు ఒక చిన్న హార్వెస్ట్ వీడియో అనమాట. దీని ముందు ఒక ఫర్టిలైజర్ వీడియో పోస్ట్ చేసి అందరూ చాలా బాగా చూస్తున్నారు. కంపల్సరీ యూజ్ అవుతుంది. కొత్తగా చూసిన వాళ్ళు కంపల్సరీ ట్రై చేయండి. అలానే ఇప్పుడు ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన వీడియోస్ ఉంటాయి అన్నీ కూడా ఫర్టిలైజర్స్, పెస్ట్ కంట్రోల్ ఆయిల్స్, అలానే మన ఆర్గానిక్ రెసిపీస్, దీంతోపాటు టేబుల్ నిండా హార్వెస్ట్లు. హార్వెస్ట్ చూస్తే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా, సో అవి కూడా ఉంటాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను హార్వెస్ట్ చేసుకుంటూ ఇప్పుడు గార్డెన్లో నేను ఫేస్ చేసే ప్రాబ్లమ్స్, అలానే వర్షాల వల్ల వచ్చే ప్రాబ్లమ్స్, మొక్కలకి వర్షాలు ఎక్కువ అవడం వల్ల చాలా పెస్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో అవి కూడా మీకు చూపించుతూ నాకు తెలిసిన సొల్యూషన్ అయితే చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా ఎవరైనా గార్డెనింగ్ స్టార్ట్ చేస్తే ఇట్లాంటి పెస్ట్లు అవి చూడగానే భయం వేస్తుంది. అమ్మో మొక్కకి ఏమైందో ఏంటో, మంచిగా హార్వెస్ట్ చేసుకునే టైంకి ఇట్లా అయిపోయాయి కాయలు, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి కదా. సో బీరకాయ చూడండి, చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను బీరకాయలు హార్వెస్ట్ చేసుకుంటున్నాను. మన గార్డెన్లో మెయిన్ నేను ఎప్పుడు ఫేస్ చేసే ప్రాబ్లం పండుగ. ఈ పండుగ నుంచి రక్షించుకోవడానికి నేను బుట్టలు పెట్టమని అందరూ సజెస్ట్ చేస్తున్నారు, కానీ దాదాపు ఒక్కొక్క బుట్ట కాస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అట్లా ఉంది. ఇక ఇన్ని గార్డెన్లో ఇన్ని పెట్టాలంటే కొంచెం బడ్జెట్తో కూడుకున్న పని. నేను అందుకనే ఇంట్లో ఉన్న క్లాత్లతో బ్యాగులు తయారు చేశాను అనమాట. వీలైనంత వరకు అన్నిటికీ బ్యాగ్స్ కట్టేస్తున్నాను. ఇట్లా మనం పాలినేషన్ చేయగానే ఒక బ్యాగు కట్టేస్తే మనకి హార్వెస్ట్లు వస్తున్నాయి. అలా అని మనం అన్నిటికీ బ్యాగ్స్ కట్టలేము. ఇప్పుడు దొండకాయలు అవి ఉంటే వాటికి చిన్న చిన్న వాటికి మనం కవర్ చేయడం కష్టం కదా. అందుకే ఎల్లో కలర్ షీట్స్ ఉన్నాయి కదా, అవి మనకి తక్కువ బడ్జెట్లో అయిపోతాయి. మిగిలిన కూరగాయలు మనం ఇట్లా కవర్ చేసుకుంటే ఇట్లా మంచి హార్వెస్ట్లు తీసుకోవచ్చు. చూడండి ఎంత పెద్ద బీరకాయ వచ్చిందో, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే పడిన కష్టం మనకి ఎదురుగుండా కనిపిస్తుంటే సంతోషంగా ఉంటుంది. ఇక ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా అట్లా కవర్ చేసినవి అనమాట. ఇంకొక ఫోర్ డేస్లో ఇవి కూడా హార్వెస్ట్ తీసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఇక చిక్కుడుకాయలు కోసుకుంటున్నాను. చిక్కుడుకాయలు మాత్రం ఇంకా లాస్ట్ హార్వెస్ట్, మళ్ళీ పూత కూడా లేదు. లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశా కదా, మంచి ప్రోటీన్ లడ్డు ఒకటి ప్రిపేర్ చేశాను కదా, అవి ఇచ్చాను. ఇంకొక వన్ వీక్ అయినా టైం పడుతుంది పూత రావడానికి. క్రాప్ మొదలైన దగ్గర నుంచి ఒక ఆరు సార్లు అనుకుంటా మంచి హార్వెస్ట్ తీసుకున్నాను. ఈరోజు అయితే ఒక పావు కిలో ఉంటాయేమో అంతే. మోస్ట్లీ మొత్తం అయిపోయినట్టే. పాదైతే హెల్దీగానే ఉంది. ఒక ఫర్టిలైజర్ ఏదైనా మళ్ళీ ప్రిపేర్ చేస్తే, ఎందుకంటే నేను ఫర్టిలైజర్ ఇచ్చి ఆల్మోస్ట్ వన్ వీక్ అయిపోయింది. మళ్ళీ ఫర్టిలైజర్ ప్రిపరేషన్ అంతా జరిగేటప్పుడు ఇంకో వన్ వీక్, మొత్తం ఫిఫ్టీన్ డేస్ టైం అయితే సరిపోతుంది. రెగ్యులర్గా ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి మాత్రం నేను కంపల్సరీ ఫర్టిలైజర్ అయితే ఇస్తాను. అందుకే మంచి హార్వెస్ట్లు తీసుకుంటా. మనం ఏదో మట్టి వేసేసి కలిపేసి పెట్టేసాము, ఇంకా కాయలు రావట్లేదు అంటే మాత్రం రావు. నిజంగానే చాలా కష్టపడాలి. ఆర్గానిక్గా పెంచడం అంటే మాత్రం చాలా కష్టంతో కూడుకున్న పని అన్నమాట. మనం నేలలో వేసినా కూడా అంత అవసరం లేదు. కానీ ఈ పాట్స్లో అనేటప్పటికీ చాలా కొద్ది మట్టితోనే మనకి మూడు నెలల పాటు క్రాప్ రావాలి అంటే వాటికి కావాల్సిన ఫుడ్ అయితే కంపల్సరీ పెట్టాలి కదా. సో అందుకోసమే ఎక్కువ కష్టపడాలి. అలా అని మళ్ళీ బడ్జెట్ కూడా మనకి మన బడ్జెట్లో ఉండాలి కదా. సో ఎక్కువ ఎక్కువ వర్మీ కంపోస్ట్లు అవి కొనేసి వేసేయడం కాకుండా మనకి తక్కువ బడ్జెట్లో మంచి మంచి ఫుడ్ రెడీ అవ్వాలి. వాటికి మంచి ఫుడ్ పెడితే మనకి మంచి ఫుడ్ వస్తుంది. సో నాకు తెలిసిన చిన్న చిన్న టిప్స్ అన్నమాట ఇవి. ఎవరైనా న్యూ గార్డెనర్స్ ఉంటే వాళ్ళకి తప్పకుండా యూజ్ అవుతుంది. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే రెగ్యులర్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో చిక్కుడుకాయలు అయితే హార్వెస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇక ఇటు సైడ్ కొద్ది కొద్దిగా ఉన్నాయి వంకాయలు. లాస్ట్ టూ వీడియోస్లో చూసారు కదా, పెన్నాడ వంకాయ టైప్లో ఉన్నాయి కానీ కాదు, అవి ఆల్మోస్ట్ మొత్తం అయిపోయినట్టే. మళ్ళీ పూత స్టార్ట్ అయింది. ఇంకొక ఫిఫ్టీన్ డేస్ టైం పడుతుంది. ఇక మనకి నెక్స్ట్ రెగ్యులర్గా ఫుడ్ కావాలి అంటే లాంగ్ బ్రింజల్ మాత్రమే ఉన్నాయన్నమాట. అలానే కొత్తగా తెల్ల వంకాయలు ఒకటి వేశాను. సో ఆ తెల్ల వంకాయలు కూడా పూత పిందె అన్నీ స్టార్ట్ అయ్యాయి. సో ఈ మొక్కలు కొంచెం ఆగాయి, క్రాప్ తగ్గింది అనేటప్పటికి ఇవి వస్తాయి. సో ఎవరైనా మనకి రెగ్యులర్గా హార్వెస్ట్లు కావాలి, మనం బయట అసలు కొనుక్కోకూడదు అనుకుంటే మాత్రం కంపల్సరీ ఇట్లా ప్లాన్ చేసుకోవాలి. నేను ఫస్ట్ పెట్టిన వంగ మొక్కలు ఇప్పుడు కాపు వస్తున్నాయి కదా, ఇవి కొంచెం తగ్గాయి అనేటప్పటికి ఆల్రెడీ వన్ మంత్ బ్యాక్ తెల్ల వంకాయ మొక్కలు పెట్టాను, అవి వస్తున్నాయి అన్నమాట. మళ్ళా అవి కొంచెం ఆగాయి, వన్ మంత్ గ్యాప్ వచ్చింది అనేటప్పటికి మళ్ళీ ముందు పెట్టిన మొక్కలకి మళ్ళీ మనం ఫర్టిలైజర్ ఇస్తాము కాబట్టి మళ్ళీ కాపు వస్తాయి. సో రెగ్యులర్గా సైకిల్ లాంటిది, మనం బయట కొనుక్కోకూడదు అసలు. కూరగాయలు అనేవి ఇంట్లోనే పండించుకోవాలంటే మాత్రం ఇట్లా ప్లాన్ చేసుకోవాలి. మన అది కూడా మనకి ఏం అవసరమో అవి, మిర్చి, టమాటో, వంగ, ఇంకా ఆకుకూరలు మనం ఏమేమి తింటామో ఆకుకూరలు అవి ఇట్లా బ్యాచ్లు బ్యాచ్లుగా వేసుకున్నప్పుడు మనకి రెగ్యులర్గా అసలు బయట కొనే పని లేకుండా హార్వెస్ట్లు వస్తూ ఉంటాయి. ఇక మిర్చి చూడండి అసలు ఎంత గుత్తులు గుత్తులుగా వస్తున్నాయో, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బట్ దీనికి మనం రెగ్యులర్గా ఫేస్ చేసే ప్రాబ్లం అయితే ఆకుముడత. సో ఈ ఆకుముడతకి శాశ్వత పరిష్కారం అంటూ ఏం లేదు, కానీ మన దగ్గర ఉన్న వాటితో అంటే పుల్లటి మజ్జిగ, ఇంగువ, పసుపు ఈ మూడు రెగ్యులర్గా మిక్స్ చేసి వారానికి కనీసం మూడు సార్లన్నా స్ప్రే చేస్తూ ఉంటే అది చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది, మనకి క్రాప్ వస్తూనే ఉంటుంది. మెయిన్ దీనికి వచ్చే ప్రాబ్లం అయితే ఇదే, ఇది ఒక్కటే ఉంటుంది. ఎప్పుడైనా చాలా రేర్గా మన పిండి నల్లి, తర్వాత పేనుబంక ఇట్లాంటివి చాలా రేర్గా వస్తాయి. ఇక నా మిర్చి మొక్కలను అయితే మీకు ఒకసారి క్లోజ్లో చూపించాలి షార్ట్స్లో. ఎంత ముద్దుగా ఉన్నాయంటే చె చిన్న మొక్కలకే చెట్టు నిండా కాయలే ఉన్నాయి. అదే సారీ మొక్క నిండా.
ప్రతి చిన్న బ్రాంచ్ బ్రాంచ్కి గుత్తులు గుత్తులుగా నేను ఇవి నర్సరీ నుంచి తెచ్చుకున్నాను. చాలా బాగున్నాయి ప్లాంట్స్. ఇక నేను రెగ్యులర్గా అంటే కొంచెం ఫైవ్ రూపీస్ మొక్క, బట్ ఒకసారి పెట్టుబడి పెట్టామంటే దాదాపు మూడు నెలలు మనకైతే ఈజీగా క్రాప్ వస్తాయి కాబట్టి మనం ఆ మాత్రం పెట్టుబడి పెట్టడంలో తప్పులేదు. సో ఇవైతే చాలా బాగున్నాయి. టేస్ట్ అంటే కారం ఉన్నాయి చక్కగానే, క్రాప్ కూడా ఎక్కువ వస్తున్నాయి. నేనైతే కరెక్ట్గా ఈ టూ హార్వెస్ట్లు చేశాను కదా, ఈ టూ హార్వెస్ట్ నుంచి అసలు మిర్చి అనేవి బయట కొనకుండా ఇంట్లోవే సరిపోతున్నాయి. ఇవి కూడా అంతే, ఇందాక చెప్పినట్టు బ్యాచ్ల వారీగా అంటే ఇప్పుడు ఆల్రెడీ నాకు క్రాప్ వస్తుంది కదా, ఇప్పుడు మళ్ళా పెట్టేసుకుంటే చిన్న మొక్కలు అనేవి ఇవి అయ్యేటప్పటికి అవి రెడీ అయిపోతాయి. నార్మల్గా మిర్చి మూడు నెలలనే కాదు, సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ వరకు హార్వెస్ట్లు వస్తూనే ఉంటాయి. బట్ పెస్ట్ అనేది ఎక్కువై ఆకుముడత ఎక్కువైపోతే ఒక్కొక్కసారి ప్లాంట్ చనిపోతుంది. అట్లాంటప్పుడు దానికి మనం బోల్డ్ అంత సర్వీస్ చేసి దాన్ని బ్రతికించే దాని మీద పెట్టే కాన్సన్ట్రేషను చక్కగా నారు నారు పోసుకోవచ్చు, లేదా కొని తెచ్చుకొని రెండు మిర్చి మొక్కలు పెట్టుకుంటే సరిపోతుంది. దాని మీద మాత్రం టైం వేస్ట్ అనేది నా దృష్టిలో మాత్రం చాలా అనవసరమైన పని అనమాట. మిర్చి ఒకటి, వంగ, టమాటో ఇట్లాంటివన్నీ కూడా మనం ఆ పెస్ట్లు వచ్చాయి అనేటప్పుడు వెంటనే తీసేసి దాని బదులు కొత్త మొక్కలు పెట్టుకుని వాటికి ఫుడ్ పెడితే అవి మంచి హార్వెస్ట్లు వస్తాయి. ఇక నెక్స్ట్ టమాటోలు కూడా ఈసారి మంచి హార్వెస్టే వస్తాయి. చాలా వరకు మొక్కలు చెప్పాలి అంటే కంప్లీట్గా పాడైపోయాయి. ఈ హార్వెస్ట్ అయిపోగానే తీసేయాలి అని అనుకుంటున్నాను, ఎందుకంటే పెస్ట్ అనేది విపరీతంగా వచ్చింది. చాలా టమాటోలు ఆల్రెడీ పాడైపోయాయి, పురుగు కూడా వచ్చేసింది. అక్కడ వరకు టమాటాలు అలానే ఆకులు కూడా చాలా వరకు తీసేసాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి బాగానే ఉన్నాయి. ఇక ఈ రెగ్యులర్గా వర్షం వలన చిన్న చిన్న గొంగళి పురుగులు లాంటివి, తర్వాత ఏవేవో పురుగులు పేర్లు కూడా తెలియదు, ఇవన్నీ వస్తున్నాయి. నేనైతే ఒక మంచి పెస్ట్ కంట్రోల్ ద్రావణం ఒకటి ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే నాతో పాటు బోల్డ్ అంతమంది ఇట్లాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వర్షాకాలం కదా, కంపల్సరీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇక టమాటోలు హార్వెస్ట్ చేస్తున్నాను. భలే రెడ్ కలర్లో బాగా వచ్చాయి. మరి ఎక్కువ లేవు, నాకు తెలిసి ఒక పావు కిలో అట్లా ఉండొచ్చు. బట్ నెక్స్ట్ హార్వెస్ట్కి అయితే ఎక్కువ వస్తాయి. మంచి సైజులో వచ్చాయి, మంచి కలర్ కూడా వచ్చాయి. నార్మల్గా నాకు లాస్ట్ టైంలో అంత కలర్ వచ్చేవి కాదు, రెడ్ కలర్లో పండట్లేదని చెప్పి కొంచెం కాఫీ పొడి అది మిక్స్ చేసి వేసేదాన్ని. కానీ ఈసారి మంచి కలర్ వచ్చాయి టమాటాలు, సైజు కూడా బాగా వచ్చాయి. ఈ పెస్ట్ రాకుండా ఉంటే బాగుండేది, ఎందుకంటే ఎక్కువ క్రాప్ తీసుకునేదాన్ని. ఇంకా నెక్స్ట్ మళ్ళీ నారు పోసి, లేదు అంటే నారు తీసుకొచ్చుకొని నెక్స్ట్ బ్యాచ్కి పెట్టాలి. ఇక నెక్స్ట్ ఇటు సైడ్కి లాంగ్ బ్రింజలు ఉన్నాయి. గ్రీన్ ఇంకా పర్పుల్ రెండు కూడా. మొత్తం ఉన్నది త్రీ ప్లాంట్స్ కానీ చాలా హెల్తీగా చాలా ఎక్కువ కాయలు వస్తున్నాయి. దీని ముందు హార్వెస్ట్లో దాదాపు వన్ అండ్ హాఫ్ కిలో వచ్చాయి లాంగ్ బ్రింజలు. ఇప్పుడు కొంచెం తగ్గాయి, ఒక హాఫ్ కిలో పైన వచ్చాయి. ఇవి మనం హార్వెస్ట్ చేసుకున్న వెంటనే పోతుంది, లేకపోతే వెంటనే ఆ కొమ్మలన్నీ కట్ చేసుకొని ఫర్టిలైజర్ ఇవ్వగానే మళ్ళీ పూత పిందె స్టార్ట్ అయ్యి హార్వెస్ట్కి రెడీ అవుతాయి. ఇంకా నెక్స్ట్ దాదాపు ట్వంటీ డేస్ తర్వాత మళ్ళీ ఒక పొట్లకాయ హార్వెస్ట్ అనమాట. దీని ముందు రెండు కాయలు హార్వెస్ట్ చేసా కదా, అవి కొంచెం చిన్న సైజులో వచ్చాయి. ఇది మాత్రం చక్కగా ఒక టూ టూ ఫీట్ ఉంటుంది. చాలా లేతగా కూడా ఉంది. లాస్ట్ టైం హార్వెస్ట్ చేశాక అసలు ఒక్క పిందె కూడా రాలేదు. మళ్ళీ దానికి ఫర్టిలైజర్ ఇచ్చి ప్లీజ్ ప్లీజ్ ఇంకొక ఒక్క కాయన్న రావాలి, ఇంత కష్టపడి సీడ్స్ వేసి ఇంతగా పె నిన్ను పెంచాను కదా అని చెప్పి దాన్ని బ్రతిమలాడితే ఈ కాయ అయితే హార్వెస్ట్ అయిందనమాట. మళ్ళీ పిందెలేం లేవు, అంటే నిలబడట్లేదు, ఎందుకో తెలియదు. మళ్ళీ కొంచెం బ్రతిమలాడుకుంటే మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్ వస్తుంది. సో హార్వెస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఏమేమి కూరగాయలు వచ్చాయో చూద్దాము. నా దగ్గర ఈరోజు టేబుల్ ఖాళీ లేదనమాట. దాని నిండా మనకి సిటీజీ నుంచి నేను చామంతులు బుక్ చేసుకున్న ఒక ముప్పై కలర్స్, దీంతోపాటు లిసియాంథస్, క్యాబేజ్, కాలీఫ్లవరు, ఇంకా వేరే వెరైటీస్ మొక్కలన్నీ కూడా తెచ్చుకున్నాను. సో వాటిని ఎండలోని వర్షంలోని కూడా ఎఫెక్ట్ అవ్వకుండా ఉండాలని ఆ టేబుల్ మీద పెట్టి కొంచెం షేడ్కి పెట్టుకున్నాను అనమాట. అందుకని ఈరోజు రైతు బజార్లో కూర్చున్నట్టు కూర్చున్నా. ఇంకా వంకాయలు, పొట్లకాయ, టమాటా, బీరకాయలు, కొన్ని చిక్కుడుకాయలు, పచ్చిమిరపకాయలు, బోల్డ్ అంతే. పొన్నగంటి కూర ఉంది, ఇంకా కొయ్యలేదు, ఎందుకంటే ఇది ఎర్లీ మార్నింగ్ చేసిన హార్వెస్ట్. మళ్ళీ కిందకి వెళ్ళి లంచ్ బాక్స్ ప్రిపరేషన్ ఇదంతా ఉంటుంది కదా, సో కావాల్సినప్పుడు కోసుకుందామని ఇంతవరకే కోసుకున్నాను అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇది. మీకు అందరికీ తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేది ఇంకొంతమందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి తప్పకుండా యూజ్ అవుతుంది. అలానే నేను ఒక పెస్ట్ కంట్రోల్ ద్రావణం ప్రిపేర్ చేస్తున్నాను కదా, సో అది మొత్తం ప్రిపేర్ అయ్యాక దాని ప్రిపరేషన్ వీడియో ఎలా యూజ్ చేయాలి అంతా కూడా మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Stay tune, happy gardening. Thank you.